Hi friends, welcome to మన RATNAM COMPETITIVE ఛానల్. ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా వీడియోని మీరు పూర్తి స్థాయిగా మీరు చూడండి. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఈరోజు వచ్చినటువంటి కొన్ని అప్డేట్స్ అయితే కనుక మనకి చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. అంటే ఒకవైపున నిన్న ఐప్యాక్ విజయవాడ బెంజ్ సర్కిల్లో ఉన్నటువంటి ఐప్యాక్ యొక్క కార్యాలయాన్ని సందర్శించి ఐప్యాక్లో ఉన్నటువంటి సో వారితో గత ఐదు సంవత్సరాల నుంచి ఉన్నటువంటి అనుబంధము, ఈ జరిగినటువంటి ఎన్నికలలో వస్తున్నటువంటి విధానాన్ని గురించి కూడా మరి చాలా స్పష్టంగా వారు మాట్లాడినటువంటి విధానాన్ని ఈరోజు నిన్న మరి చెప్పడం కూడా జరిగింది. ఇవన్నీ కూడా మీరు చూశారు. సో ఖచ్చితంగా అయితే కనుక ధీమాతో ఉన్నారు. కానీ నిరుద్యోగులకు ఇక్కడ ఈ పోటీ పరీక్ష అభ్యర్థులు దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు వాస్తవాలు మీరు గమనించండి, గ్రహించండి. సో అవి ఏ ప్రభుత్వాలు ఎవరు అన్నది అవి సెకండరీ సెకండరీ కానీ మీరు నిజంగా ప్రిపరేషన్ చేస్తున్నారా అన్నది అది ఫస్ట్గా మీరు ఆలోచన విధానాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఓకే, ఖచ్చితంగా ఈ రెండు వేల ఇరవై నాలుగులో ప్రతి నోటిఫికేషన్ అనేది స్పష్టంగా ఉన్నది. సో గతంలో ఆగిపోయినటువంటి ఎప్పుడైతే రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నటువంటి ఈ నోటిఫికేషన్ పూర్తి స్థాయిలో అవ్వలేదు, అవన్నీ కూడా క్లియర్ అవ్వటానికి అయితే మనకి అవకాశము ఈ రెండు వేల ఇరవై నాలుగుకి చివరికి ఉన్నది. ఓకే, సో అలాగే ఈ సచివాలయాల గురించి జాగ్రత్త వినండి. సో ఇక్కడ పెట్టినటువంటి land titling, so land titling అయితే కనుక మనకి కేంద్ర ప్రభుత్వం మొదటిగా గుజరాత్లోనే తీసుకొచ్చింది. సో ఈ విషయం ఆ పోటీ పరీక్ష అభ్యర్థులు మీరు గుర్తుపెట్టుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అదేనా? సో ఇంప్లిమేషన్ జరిగింది ఏంటి, ఆ చట్టం ఏంటి, దాని యొక్క ఆవశ్యకత ఏంటి, ఇవన్నీ చూడండి. సో ప్రచారంలో భాగంగా వాటిని ఈ చట్టాన్ని చాలా ఆ ఉన్నటువంటి ఈ ప్రజాప్రతినిధులు ఒక ఆయుధంగా ఉపయోగించారు. కానీ కేంద్ర ప్రభుత్వం అయితే కనుక దీని గురించి ఎక్కడా కూడా స్పందన లేనటువంటి పరిస్థితి. ఓకే, సో నిన్న ఎవరో ఆ మంత్రివర్యులు బొత్స సత్యనారాయణ కూడా విశాఖపట్నంలోనే జగన్ గారు రెండవసారి ప్రమాణ స్వీకారం ఖచ్చితంగా జరగబోతా ఉందని చెప్తున్నారు. సో అది పార్టీలు కాబట్టి పార్టీలకు ఉన్నటువంటి విశ్వాసం అంటే. కానీ నిరుద్యోగ యువత యువకులు నేను ఒకటి చెప్తా ఉన్నా, ఈ యొక్క గ్రామ వార్డు సచివాలయ అభ్యర్థులు, గ్రామ వార్డు సచివాలయ అభ్యర్థులు, డిజిటల్ లైబ్రరీ అభ్యర్థులు, సో నేను మీకు యూపీఎస్సి వరకునండి ఆల్మోస్ట్ ఇక్కడ ఇంటర్మీడియట్ టెన్త్ క్లాస్ లెవెల్ నుంచి కూడా యూపీఎస్సి స్థాయి వరకు కూడా జనరల్ స్టడీస్ ఇంగ్లీష్ medium, తెలుగు medium మీకు కేటగిరీ వన్ రాసినా, కేటగిరీ టూ రాసినా, కేటగిరీ త్రీ రాసినా, లేదు ఆర్ఆర్బి రాసినా, ఎస్ఎస్సి రాసినా, ఆర్పిఎఫ్ రాసినా, సో జేఈ రాసినా, ఇలా ఫిజిక్స్, హిస్టరీ, బయాలజీ, బయాలజీ అలాగే Arithmetic, reasoning, data interpretation అద్భుతమైనటువంటి ఎక్స్ట్రాడినరీ ఎక్స్ట్రాడినరీ మీకు బుక్స్ అయితే కనుక విడుదల చేసా. డోర్ డెలివరీ ఇంటికి వచ్చేస్తాయండి books. Okay, Telugu medium, English medium. అలాగే ఈ డిజిటల్ లైబ్రరీకి సంబంధించి ప్రాక్టీస్ బిట్స్ కూడా విడుదల చేశాను. తెలుగు మీడియం ఉంది, ఇంగ్లీష్ మీడియం ఉంది. సో ఇది మీకు అద్భుతమైనటువంటి చక్కని అవకాశము. ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరు కూడా మీరు ఉపయోగించుకోండి, వినియోగించుకోండి. ఎవ్వరూ కూడా అవకాశాన్ని మిస్ చేసుకోకండి. నేను మీకు మంచి కోసం చెప్తా ఉన్నా. ఓకే, సో అలాగే మెటీరియల్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళని ఒక గ్రూప్ కింద ఫామ్ చేసి, ఆ గ్రూప్ కింద ఫామ్ చేసినటువంటి ప్రతి ఒక్కరిని కూడా మీకు నోటిఫికేషన్ వచ్చి నోటిఫికేషన్ అయ్యే వరకు అయ్యే వరకు కూడా నేనైతే కనుక చెప్తా ఉన్నాను, చక్కగా మీకు చాలా ఎక్స్ట్రాడినరీగా నోటిఫికేషన్ అయ్యే వరకు, జాబ్లో జాయిన్ అయ్యే వరకు కూడా ఈ రత్నం సార్ చక్కగా గైడెన్స్ ఇస్తా. మీకు ఏ కోచింగ్ సెంటర్లో ఎక్కడైనా ఉందో చూసుకోండి. సో సచివాలయం నోటిఫికేషన్ ఖచ్చితంగా అయితే వస్తారు. సార్ ఒకవేళ ప్రభుత్వం మారితే మారితే రంగులు మారుతాయి, డ్రెస్ కోడ్లు మారుతాయి, అర్థమైందండి? సో మీకు సచివాలయాలు అయితే కనుక ఖచ్చితంగా వస్తాయి. డిఎస్సి పోస్టులు అనేది పెరుగుతున్నాయి. మీరు నిజంగా డిఎస్సి అభ్యర్థులే అయితే డిఎస్సి అభ్యర్థులు అయితే కనుక దృష్టిలో పెట్టుకోండి, అర్థమైందా? అలాగే డిజిటల్ లైబ్రరీ అభ్యర్థులు ఈ విషయాన్ని కూడా మీరు దృష్టిలో పెట్టుకోండి. డిజిటల్ లైబ్రరీ ఇప్పటికీ మూడు వేల డిజిటల్ లైబ్రరీ నిర్మాణాలు కూడా పూర్తయ్యని చెప్పారు.
మనకు గురిగితం కాదండి.
సో మనకి ఆయా పార్టీలు అయితే కనుక వారు వారు ధీమాలను వ్యక్తం చేస్తారు. ఎస్ మేము వస్తాం మేము వస్తామని వారు ధీమాను వ్యక్తం చేస్తున్నారు. ఎవరు వస్తే మీకు ఎందుకండి, అవునా కాదా? అది గుర్తుపెట్టుకోండి. సో వారికి ఉన్నటువంటి కానీ ఖచ్చితంగా అయితే కనుక ఈ సంవత్సరం ఈ రెండు వేల ఇరవై నాలుగులో సో గతంలో కానిస్టేబుల్ నోటిఫికేషన్ అలాగా ఆగిపోయింది. సో దీన్ని ఫుల్ఫిల్ అయితే కనుక జరుగుద్ది, అదేంటండి? చాలామంది హోంగార్డ్ అభ్యర్థులు చాలామంది ఉన్నారు నాకు రాష్ట్రంలో. హోంగార్డ్ అభ్యర్థులు అయితే కనుక రాష్ట్రంలో కోకోలలుగా ఉన్నారు. వాళ్ళు ఇప్పటికీ కూడా అడుగుతూ ఉన్నారు, సార్ మా పరిస్థితి ఏంటి అని. సో నా హంబుల్ రిక్వెస్ట్ అండి, దయచేసి మీరు ఎవరైనా సరే మెసేజ్ మాత్రమే పెట్టండి, ఫోన్ కాల్ చేయకండి. దయచేసి ఇది నా హంబుల్ రిక్వెస్ట్. మీరు వాట్సాప్లో మెసేజ్ మాత్రమే పెట్టండి. సో వాట్సాప్లో మెసేజ్ పెడితే ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తా. ఓకే, సో మీరు ఫోన్ కాల్ చేసి సో నేను ఉన్నటువంటి టైము అవి ఇవి మీరు నన్ను ఇబ్బంది పెట్టకండి. ఇది ఒక్కటే నేను అడుగుతా ఉన్నటువంటిది. మనకు టెలిగ్రామ్ గ్రూప్ ఉంది. టెలిగ్రామ్ గ్రూప్ పేరు Ratnam competitive bits, Ratnam competitive bits Telegram group. ఉదయాన్నే న్యూస్ పేపర్లు. సో ప్రతిదీ టైం టు టైం ఇన్ఫర్మేషన్ అండి, టైం టు టైం, అదేనా? సో ఇక్కడ మీరు నిరుద్యోగులు, పోటీ పరీక్ష అభ్యర్థులు ఎప్పుడూ కూడా ఎదురు చూసేది ఉద్యోగాల కల్పన కోసం. అలాగే గ్రూప్ టూ ఉంది. సో గ్రూప్ టూకు సంబంధించి ఇక్కడ ఆల్రెడీ చర్చలు అయితే కనుక జరుగుతున్నాయి. గ్రూప్ టూలో ఉన్నటువంటి మరి వీటికి సంబంధించి మార్కులు ఇవ్వకపోవడానికి గ్రూప్ టూ అభ్యర్థుల యొక్క పరిస్థితి కొంతమంది ఉన్నారు. సో అతి తక్కువ, నేను చెప్తూ ఉన్నా చాలా తక్కువ అండి.
నాకు కొంతమంది మెసేజ్ పెడుతున్నారు, సార్ మాకేదో ఇరవై మార్కులు వచ్చినాయి, పంతొమ్మిది మార్కులు వచ్చినాయి, ఇలా వచ్చినా మేము క్వాలిఫై అయ్యాం, అన్ఎక్స్పెక్టెడ్గా మాకు అయిపోయింది, ఏదో గుడ్డెళ్ళి మెల్లగాను మేము బబ్లింగ్ చేసినా వచ్చినాయి, ఇప్పుడు మీరు ఎలా చెప్తే ఎలాగా? కానీ సిన్సియర్గా చదివినోడు తెలుస్తుంది ఆ బాధ ఏంటో. సో లక్షలు ఖర్చు పెట్టినోడు తెలుస్తుంది ఆ బాధ ఏంటో. అదేందండి. ఇంకొకటి, దయచేసి ప్రతి ఒక్కరూ మీరు వాస్తవాలు తెలుసుకోండి. ఇక మీకు ఈ నోటిఫికేషన్ సార్ నిజంగానే వస్తాయంటారా? ఏ నోటిఫికేషన్స్ రాకపోతే ఏమిస్తారు? ఎంతసేపు పథకాలు ఇచ్చేసి పోషిస్తారా? ఇది మీరు ఆలోచించండి, వాస్తవమా కాదా? ఈ రత్నం సార్ చెప్పేది మీ మంచి కోసం చెప్తున్నా, అది దయచేసి వినండి, దయచేసి వినండి. మీరు కొంతమంది సార్ ఇది మనకి మెగా డిఎస్సి అన్నారు, మెగా డిఎస్సినా అవన్నీ కూడా జరిగే ప్రక్రియ కాదా చూడండి. మెగా డిఎస్సి అని ఏమంటే స్టేట్మెంట్లు వంద ఇవ్వచ్చు, స్టేట్మెంట్ ఏదైనా ఉంటారు, కానీ రియాలిటీ అనేది ఉండాలి, అదేనా? సో రిటైర్మెంట్ పోస్టులు ఉన్నాయి, డిఎస్సి పోస్టులు రిటైర్మెంట్ పోస్టులు ఉన్నాయి కాబట్టి రిటైర్డ్ అవుతున్నారు కాబట్టి పోస్టులు పెరుగుతాయి, అది వాస్తవం. సో రాష్ట్రంలో ఒకేసారి యాభై వేల మంది, లక్ష మంది, ముప్పై వేల మంది ఒకేసారి రిటైర్డ్ అవుతున్నారంటే అది అయ్యే ఛాన్స్ కాదు. ఎందుకంటే ఒక రెండు మూడు నెలల్లో అటు ఇటు కూడా అయ్యేటువంటి కొంతమంది కనబడుతున్నాయి. దీనివల్ల పోస్టులు అయితే కనుక పెరుగుతున్నాయి. ఎక్కడ పెరుగుతున్నాయి అనేది కూడా నేను చెప్పాను, ప్రతి పోస్టు పెరుగుద్దండి డిఎస్సి అభ్యర్థులు. అలాగే సచివాలయ అభ్యర్థులు మీరు గుర్తుపెట్టుకోండి, నేను వీటిని అన్నింటిని దృష్టిలో పెట్టుకుని బేస్ చేసుకుని అద్భుతమైన తెలుగు ఇంగ్లీష్ మీడియం. సో మీరు టైం వేస్ట్ చేసుకోవటం వలన చాలామంది లాస్ అవుతారు. నేను కరెంట్ అఫైర్స్ అనేది డైలీ డైలీ ఎవ్రీ డే పెడుతున్నాను. ఎవరు పెడతారు మీరు ఆలోచించండి. సో బుక్స్ అన్నీ కూడా చాలా ఎక్స్ట్రాడినరీ, మీకు బేసిక్ నుంచి బేసిక్ స్థాయి నుంచి కూడా సివిల్ స్థాయి వరకు కూడా అద్భుతమైనటువంటి ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ, హిస్టరీ, అలాగే మీకు హిస్టరీ, ఎకానమీ, జాగ్రఫీ, మనకి science and technology, arithmetic, reasoning, bifurcation, ఇవన్నీ సబ్జెక్టులు కేవలం ప్రాక్టీస్ బిట్స్ అండి. కేవలం ప్రాక్టీస్ బిట్స్ ఎక్స్ట్రాడినరీగా ఉంటాయి. మార్కెట్లో మీకు ఇంతవరకు కూడా దొరకలేనటువంటి విధానంతో తెలుగు ఇంగ్లీష్ మీడియం అనేది నేను మీకు పంపిస్తున్నా. సో క్లాసులు అయితే ఆన్లైన్ క్లాసులు క్లాసులు అయితే gold member exam library join button ఉంది కదా, సో ఆ జాయిన్ బటన్ ద్వారాగా మీరు వెంటనే జాయిన్ అవ్వండి. అద్భుతమైన అవకాశం.